సరిపోలేదు, ఇంకా చాలా విజన్ పెండింగ్లో ఉండిపోయింది అని అనిపిస్తుంది.
నాకు కనిపిస్తున్నదైతే పావు వంతేమో, అంటే పథకాల సంగతి నేను ఇందాక చెప్పినట్టు అతని ఆలోచన దృక్పథానికి సంబంధించింది అయితే ఒక పావు వంతు సంపూర్ణమైంది. ఒక పావు వంతు దాదాపు 90% పూర్తి చేశాడు. ఇంకొక 50% పూర్తి కావాల్సి.
అంటే ఇంకా ముప్పావు వంతు అయితే చేయాల్సింది ఉంది. ఏదైనా పెండింగ్లో ఉన్నా చేయాల్సి ఉన్న ముప్పావు వంతు ఉంది.
అంతే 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 ఖచ్చితంగా.
5 ఏళ్ళలో ఆయన చేసింది పావు వంతే
ఎందుకంటే సచివాలయాలు, స్కూళ్ళు, తర్వాతన వీటి ఇంపాక్ట్ అంటే సచివాలయాలు, స్కూళ్ళు, ఆసుపత్రులు, ఇది ఖచ్చితంగా సంపూర్ణంగా చేసినట్టు ఇందులో వాటి వరకు
వాటి వరకు. ఎందుకంటే అది ఆయన డ్రీము, రాగానే చేసేసారు, పెట్టేశారు.
అది ప్రజలకి పనికొచ్చేటటువంటి.
అదే పనికొచ్చేది కూడా.
నెంబర్ 2 వచ్చేటప్పటికి అతను చేయాలనుకుని సగంలో నడుస్తున్నటువంటిది గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు. ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఇన్ని మెడికల్ కాలేజీలు వచ్చేటటువంటి అవకాశం లేదు.
7.
అంటే కాదు, ఓవరాల్గా రావాల్సింది ఏంటంటే 26 జిల్లాలకి 26 రావాలి, జిల్లాకొకటి.
అవును, జిల్లాకు ఒకటి. కానీ ఇప్పుడు 7 వరకు వచ్చి.
మనకి 11 ఉన్నాయి, అదనంగా ఒక 7 వచ్చినాయి. ఇప్పుడు 5 కంప్లీట్ అయినట్టున్నాయి, 16 రన్నింగ్లోకి వచ్చినాయి, ఇంకొక 10 దాకా వస్తాయి.
అవును అవును.
మొత్తం కలిపితే 26 రావాలి. 20 జిల్లాలని అందుకనే అర్జెంటుగా డివైడ్ చేసింది అది.
అదే పార్లమెంట్ నియోజకవర్గానికి వచ్చింది.
అవి ఇంకా రావాల్సి ఉన్నాయి. అది రావాలంటే ఇతను మళ్ళీ ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది.
సేమ్. కానీ ఇక్కడ నాకు చిన్న డౌట్, జగన్మోహన్ రెడ్డి గారు రాకపోతే జిల్లాకు మెడికల్ కాలేజ్ రాదా?
తేడా ఉంటుంది. ఇదివరకు కూడా మెడికల్ కాలేజీలు ప్రైవేట్ సెక్టార్లో తీసుకొచ్చారు మన వాళ్ళు.
అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న మెడికల్ కాలేజీలు అవి, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నవి, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న మెడికల్ కాలేజ్.
jagan కి చంద్రబాబుకి ఉన్న ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇస్తేనే రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కాలేజీలు. అంటే.